హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు బిస్కెట్స్ తయారు చేస్తున్నానండి. చూడండి, పంచదార కొలతలు తీసుకున్నాను. అంటే ముప్పావు కప్పు పంచదార తీసుకోవాలండి. అది మిక్సీ చేయాలి. అందులో యాలకులు కూడా వేసుకోవాలండి ఫ్లేవర్ కోసం. మిక్సీ చేసుకోవాలి ఇది. నెక్స్ట్ ఆ గిన్నె కప్పు తీసుకున్నాను కదా, ఆ కప్పుతో ఒక కప్పుడు గోధుమ పిండి అండి. తర్వాత ముప్పావు వంతు శనగపిండి. ఇది గోధుమ నూకండి, అంటే ఉప్మా రవ్వ టూ స్పూన్స్ వేసాను. కొంచెం సాల్ట్ అండి, సాల్ట్ ఎక్కువ వేసుకోకూడదు. బేకింగ్ సోడా. ఇదంతా జల్లించుకోవాలండి. ఏదైనా ఉంటే బిస్కెట్స్ సాఫ్ట్గా రావు, అందుకు కొంచెం జల్లించుకోవాలి. చూసారు ఎంత మెత్తగా ఉందో. ముప్పావంతు ఆయిల్ కూడా తీసుకోవాలండి. ఇది షుగర్ మనం పౌడర్ చేసాం కదా, అందులో వేసుకొని మళ్ళీ గ్రైండర్ చేయాలండి. చూడండి, ఇలా మొత్తం అంతను నీట్గా హ్యాండ్స్తోనే కలుపుకొని రావాలి. చూడండి, వాటర్ ఏమీ వేయకూడదు, అంతా మనం వేసిన ఆయిల్. మీకు నచ్చితే నెయ్యి కూడా వేసుకోవచ్చు, స్మెల్ వస్తుంది కదా అందుకు. చూడండి, ఇలాగా చుడితే ఉండ రావాలి, సాఫ్ట్గా ఇలాగ అవ్వాలండి. అంత నీట్గా కలుపుకోవాలి. ఆయిల్ రాస్తున్నాను నేను ఇడ్లీ పాత్రకి. మనం ఓవెన్ లేదని ఇబ్బంది పడక్కర్లేదు, ఓవెన్ లేకుండా కూడా బిస్కెట్స్ ఈ విధంగా చేసుకోవచ్చు. చూడండి ఎంత ముద్దలా అయింది కదా. వీటిని మనము మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చేయాలి. ఒక టెన్ మినిట్స్ అది అలాగా నానబెట్టాలండి. చూసారా, బౌలు చాలా పెద్దది. ఇది కొంచెం ఆ ఇడ్లీ కప్పు పట్టేటట్టు ఉండాలండి లూజ్గా. స్టవ్లో పెట్ స్టవ్ పైన పెట్టి ఓ ఫైవ్ మినిట్స్ అది బాగా కాగనివ్వాలి.
అది హీట్ అయిన తర్వాత మనం బిస్కెట్స్ చేసే ఈ లోపు చేసేసి పెట్టుకోవచ్చు. చూడండి, ఆ కప్పుతో నేను పే చేశానండి. నెయ్యి కప్పు అది. ఒకే షేప్లో ఒకే సైజులో వస్తాయని దాంట్లో వేసి చేసుకున్నాను. చూసారా బిస్కెట్స్ ఎంత బాగా రెడీ అయిపోయాయో. మీరు కూడా ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీ అందరి సపోర్టు నాకు ఉండాలండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీ. చూడండి, బేకరీలో చేసే బిస్కెట్స్ అండి ఇది. అందులో వాళ్ళు డాల్డా అన్నీ కలుపుతారు కదా. ఓకే, నచ్చాయి కదా. Bye bye.